Hi guys, welcome back to our channel. So చాలా రోజుల తర్వాత ఒక కుకింగ్ వీడియో చేస్తున్నాం మన ఛానల్లో. ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్న రెసిపీ టమాటో పాలకూర ఆమ్లెట్. సో ఇప్పుడు ఈ రెసిపీ మనం కూడా చేసి ఎలా ఉందో చూద్దాం. సో మెయిన్గా ఈ రెసిపీ కోసం ఎగ్స్. సో ఒక ఎగ్ ఆల్రెడీ తీసి ఉంచాము. దీంట్లో కొంచెం ఆయిల్, పాలక్, ఒక టమాటా, దీన్ని 4 పీసెస్ రౌండ్ సర్కిల్గా కట్ చేస్తాం. కారం పొడి, ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి. సో వీటన్నిటిని కలిపి ఒక పౌడర్ లాగా చేసి పైన స్ప్రింకిల్ చేస్తాం. సో బేసిక్గా వెరీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక మంచి ప్రోటీన్ రిచ్ రెసిపీ అయితే చేయబోతున్నాం చూడండి. సో ముందు టమాటాని కట్ చేసుకుందాం. సో ఒక టమాటాకి 4 పీసెస్ సన్నగా కట్ చేసుకుంటే మనకు చాలా బాగా వస్తుంది టేస్ట్, మరీ ఎక్కువ పుల్లగా అవ్వకుండా. స్టవ్ ఆన్ చేసుకుందాం. సో మనం ముందుగానే పెట్టుకున్న ప్యాన్లో ఆయిల్ వేసేద్దాం ఎగ్ ఫ్రై చేయడానికి. ఫస్ట్ టమాటోస్ ఫ్రై చేస్తున్నాం మనం, ఎగ్ కాదు. ఆయిల్ మొత్తము ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రైట్. సో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు 4 పీసెస్ కానీ 5 పీసెస్ కానీ మనకు రిక్వైర్మెంట్ని బట్టి వేసుకోవచ్చు. వన్ సర్కిల్ అజ్జకి మేలు దాకా చుట్టూ సర్కిల్గా సెంటర్ అని. రైట్. సో ఇప్పుడు మనం 5 పీసెస్ పెట్టుకున్నాము చూడండి. ఇవి ఫ్రై అయ్యే లోపు మనం ఎగ్స్ని రెడీ చేసుకొని బీట్ చేసుకుందాం. సో మనకు బేసిక్గా ఒక ఎగ్ ఆల్రెడీ రెడీగా ఉంది కాబట్టి మనం ఇంకో 2 ఎగ్స్ తీసుకుందాం. నేనైతే మొత్తం 3 ఎగ్స్ తీసుకోవాలని అనుకుంటున్నాను దీంట్లోకి. సో ఇప్పుడు దీన్ని బాగా బీట్ చేసుకుందాం. ఎగ్స్ బీటింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మనం మసాలా ముందుగా ప్లేట్లోకి తీసి పెట్టుకున్న మసాలా అన్నీ ఒక చోట కలుపుకొని ఒక పౌడర్ లాగా చేసుకుందాం. సో ఉప్పు, ధనియాల పొడి, కారం, మిరియాల పొడి టేస్ట్ కోసం, మిరియాల పొడి టేస్ట్ కోసం వేసుకున్నాం. రిక్వైర్మెంట్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మన మసాలా కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఈ టమాటోని ఇంకో సైడ్కి తిప్పుకుందాం.
సో మనం చూడొచ్చు, టమాటా ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయిపోయింది.
సో టమాటోస్ ఫ్రై అయిపోయినాయి. సో ఇప్పుడు మనం ముందుగా ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం, ఇది యాడ్ చేసేద్దాం. బీడదాం మొత్తం. సో ఇప్పుడు దీంట్లోకి మనం పైకి పాలక్ పెట్టుకుందాం. మనం ముందుగా తీసి పెట్టుకున్న పాలక్.
Wow, excellent, right, super. So ఇప్పుడు దీంతో పాటు మనము ముందుగా తీసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసుకుందాం, పైన స్ప్రింకిల్ చేసుకుందాం. సో ఆమ్లెట్ స్టిక్ అవ్వకుండా బార్డర్స్కి కొంచెం ఆయిల్ వేసుకుందాం లైట్గా, సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు వన్ సైడ్ ఆల్మోస్ట్ కాలినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఫ్లిప్ చేసుకుందాం. టమాటో పాలక్ ఆమ్లెట్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. సో పూర్తిగా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, మనం హాఫ్ బాయిల్ లాగా కూడా చేసుకోవచ్చు ఆమ్లెట్ని. టమాటో ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. దీనిపైన లైట్గా మనం ఇందాక తీసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసుకుందాం స్ప్రింకిల్ టేస్ట్ కోసం. సో ఇప్పుడు మనం కింద ఒకసారి బాయిల్ అయిందో లేదో చెక్ చేద్దాము. మనం ఎంత ఫ్రై అయిందనే దాన్ని బట్టి మనం చెక్ చేసుకొని, సూపర్ ఎక్సలెంట్. సో ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి ఇంకొక 1-2 మినిట్స్లో మనం దీన్ని తీసేద్దాం, ఇంకోసారి ఫ్లిప్ చేసుకొని. సో మన పాలకూర టమాటా ఆమ్లెట్ రెడీ అయిపోయింది. సో దీంట్లో టమాటా ఒక సైడు, పాలక్ ఒక సైడ్ ఉంది కాబట్టి దీన్ని హాఫ్ కట్ చేసి మనం ఇంకో సైడ్ ఫ్లిప్ చేద్దాం. ఇప్పుడు కట్ చేస్తున్నాం చూడండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక కట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ కట్ చేసి దీన్ని సపరేట్ చేస్తున్నాము. పేరు నాకు ఏడోనా వావ్ హనుమే
నువ్వే.
Excellent, super. So చూడండి మన పాలకూర టమాటా ఆమ్లెట్. సో పాలకూర టమాటా ఆమ్లెట్ రెడీ. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేద్దాం. సో మన పాలక్ టమాటా ఆమ్లెట్ రెడీ. ఇప్పుడు ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. Palak and tomato omelette first time recipe నేనైతే చూస్తున్నాను. టమాటా బాగా ఫ్రై అయిపోవడం వల్ల పాలక్ టమాటా కలిపి టేస్ట్ చాలా బాగా వస్తుంది. రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అప్పటి వరకు ఇక్కడ ఉన్న వీడియోలు చూడండి. Bye, subscribe.